సిరికొండ మండలంలో పెద్దవాల్గోట్ గ్రామ పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు మాలావత రాజు. మా గ్రామంలో మొత్తం తొమ్మిది వందల పన్నెండు హౌస్ హోల్డ్స్ కలవు. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి నల్ల కనెక్షన్ ఉన్నది. నల్ల కనెక్షన్లో భాగంగా ఈ వేసవి కాల దృష్ట్యా నీటి ఎద్దడిని దృష్టిలో ఉంచుకొని మేము ముందుగానే విలేజ్ పెద్ద మనుషులు అందరితోటి మీటింగ్ నిర్వహించడం నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా మాకు మొత్తానికి twenty K K L water tank మొత్తం నాలుగు కలవు. ఒకటి బర్లమంద దగ్గర, ఒకటి హనుమాన్ దగ్గర, ఒకటి ఇందిరమ్మ కాలనీలో, ఇంకొకటేమో ఒడ్ర కాలనీ ఎందుకు కలదు. మిషన్ భగీరథ వాటరు డైలీ వస్తున్నాయి మా ఊరికి, మేము అందరికీ సప్లై చేస్తున్నాము. ఒకవేళ రా మిషన్ భగీరథ ఎక్కడైనా ప్రాబ్లం ఉండి లీకేజెస్ ఉండి రానప్పుడు మాకు గ్రామ పరిధిలో మొత్తం ఐదు బోర్లు ఉన్నాయి. రానప్పుడు ఈ ఐదు బోర్లకు సంబంధించిన వాటర్ని ఆ ట్యాంకులకు ఎక్కించి తద్వారా ప్రజలకు వాటర్ని అందిస్తున్నాము. ఇంకోటి, ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ఇరవై మూడు నుంచి. అందులో భాగంగా మా దగ్గర హై స్కూల్ కూడా ఉన్నది. అక్కడ కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడానికి సన్నాహం చేస్తున్నాము. అలా మా దగ్గర బస్ స్టాండ్ కూడా ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గర కూడా చలివేంద్రం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాము. స్కూల్లో కానీ అంగన్వాడీ, రెండు అంగన్వాడీలు ఉంటాయి, ఒకటి హై స్కూలు, ఒకటి ఎంపీ యూపీఎస్ కూడా ఉంటుంది. అక్కడ కూడా మేము సందర్శన చేస్తాము. అక్కడ ఫుడ్ ఇన్స్పెక్షన్ చేస్తాము, ఫుడ్ ఎట్లా చేస్తున్నారు, మా పై అధికారులు వచ్చినప్పుడు కూడా వెళ్తాము. మేము కూడా వీక్లీ వన్ టైం అట్లా వెళ్ళి అక్కడ తిన్ లంచ్ చేస్తాము. అందులో భాగంగా ఏమైనా ఉంటే అక్కడ వాళ్ళ రిజిస్టర్లో రిమార్క్లో రాసి రాస్తాము. ఇట్లా ఏమైనా ఫుడ్ మంచి లేకున్నా, నీట్నెస్ లేకున్నా వాళ్ళకి చెప్తాము. చెప్పి ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఉన్నా సజెషన్ వాళ్ళకి ఇస్తాము. ఉపాధి హామీకి సంబంధించింది మొత్తం గ్రామంలో ఐదు వందల ఇరవై నాలుగు జాబ్ కార్డులు కలవు. ఇప్పుడు మా దగ్గర వర్క్ కూడా నడుస్తుంది. నర్సరీ కూడా పెట్టినాము. మా నర్సరీ టార్గెట్ వచ్చేసి ఎనిమిది వేలు. ప్రీవియస్ ఇయర్ టూ ఇయర్స్ రెండు వేలు బ్యాగ్స్ ఉన్నాయి. మొత్తం పదివేలు ఉన్నాయి ప్రస్తుతం నర్సరీలో. జర్మినేషన్ కూడా వచ్చినాయి. సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ జర్మినేషన్ ఆల్రెడీ వచ్చేసినాయి మా నర్సరీ నందు. ఆల్రెడీ వనసేవకు ఉంటారు, వాళ్ళకి వాటరింగ్ డైలీ ఉంటుంది, డైలీ వాటరింగ్ ఇస్తున్నారు. మన ఎన్ఆర్జీఎస్ వర్క్ వచ్చేసి ఐదు వందల ఇరవై నాలుగు జాబ్ కార్డులు. చాలామంది జాబ్ కార్డులు ఉపయోగించుకోవడం లేదు. కాబట్టి నేను ప్రజలకు కోరేది ఏంటంటే, జాబ్ కార్డు ఇచ్చినాము, ఇష్యూ చేసిన వాళ్ళు ఖచ్చితంగా రండి, పని పని చేయండి ఎన్ఆర్జీఎస్ ద్వారా. జాబ్ కార్డు లేని వాళ్ళు కూడా మాకు దరఖాస్తు ఇస్తే మేము జాబ్ కార్డు వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాము.
విషయంకి వచ్చేసి టోటల్ మా సంవత్సరం డిమాండ్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు డిమాండ్ ఉంది. అందులో భాగంగా ఇప్పటి వరకు సెవెంటీ పర్సెంట్ వరకు వసూలు చేసినాము. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా ప్రజలు సహకరించి గ్రామ పంచాయతీకి అభివృద్ధికి తోడ్పడండి. ఆ థర్టీ పర్సెంట్ మెంబర్స్ కూడా ట్యాక్స్ కట్టేసి మన విలేజ్ని హండ్రెడ్ పర్సెంట్ అయ్యే విధంగా సహకరించగలరని కోరుతున్నాము. విషయంకి వస్తే వీక్లీ టూ నుంచి త్రీ టైమ్స్ మన daily door to door garbage collection చేస్తున్నాము. అట్టి గార్బేజ్ కలెక్షన్ డంపింగ్ షెడ్ తరలించి తడి చెత్త పొడి చెత్త వేరు వేరు వేసి చేస్తున్నాము. తడి చెత్త ఏమో ఎరువుగా తయారు చేస్తున్నాం, పొడి చెత్త ఏమో డంపింగ్ యార్డ్ నందు వేస్తున్నాము. దానిలో కొన్ని రీసైక్లింగ్ పనికి వచ్చేటి అమ్మేస్తున్నాము. అట్టి రసీదు కూడా రాస్తున్నాము, రసీదు కూడా రాస్తున్నాము అమ్మేసిన వాటికి. ఇంకోటి వాటర్ సమస్య కొంచెం అప్పుడప్పుడు ఎక్కడ లీకేజ్ అయినా ఏదున్నా కూడా మేము వన్ టూ డేస్లోనే కొంచెం దాని మీద చర్యలు తీసుకొని మా పై అధికారులు కూడా ఇట్టి విషయాన్ని మేము తెలియజేసి ఇది వేసవి దృష్ట్యా ప్రజలకు ఇలాంటి ఇబ్బంది కాకుండా చూడాలని మేము కూడా సార్ సార్ వాళ్ళకి చెప్తున్నాం. ప్రజలకు కూడా విన్నవించింది ఏంటంటే వేసవికాలం దృష్ట్యా ఎక్కడైనా వాటర్ డౌన్కి వెళ్ళిపోయినాయి కాబట్టి మీరు కూడా మీరు వాడే వాటిలో కొంచెం తగ్గించుకోండి అని మేము విన వినతి ఇస్తున్నాం ప్రజలకు. పరిధిలో ఏదైనా మీకు వాటర్ సమస్య కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు లెటర్ రూపంలో గ్రామ పంచాయతీ దగ్గరికి మా దగ్గర రండి. ఏదైనా విషయం ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే, వాటర్ సమస్య కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మా దగ్గరకు రండి. మేము దానికి పరిష్కారం చూపే విధంగా మేము చేస్తాము. ఒకవేళ మాతో కూడా కానివ్వంటే మా పై అధికారులకు ఈ విషయాన్ని తెలియజేస్తాము. ఖచ్చితంగా మాకు అప్రోచ్ కండి, లెటర్ రూపంలో రండి, మాకు ఇవ్వండి, దరఖాస్తు ఇవ్వండి ఏదైనా సమస్య ఉంటే అని దీని మూలంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము.